Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అనమాట. ఈ వీడియో అయితే సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అలా అన్నానో మీకే అర్థమవుతుంది. ఎస్, పల్లెటూరు ఎంత బాగుంటుందో కదా. మా ఊరు కూడా పల్లెటూరే. ఎంత లక్కీ ఫెలోనో కదా. ఎస్, ఎప్పుడైనా ఒక ఇయర్లీ వన్స్ అలా వెళ్ళేటప్పుడు ఇలా పొలంలో వరి నాట్లు, తర్వాత ఇటుక బట్టీల దగ్గర అవన్నీ చూస్తూ ఉంటే చిన్నప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. భలే అనిపిస్తుంది. బట్ మనం చెయ్యలేం, కానీ అట్లీస్ట్ ట్రై చేయాలి అని చెప్పి అని అయితే అనిపించింది అనమాట. నేను ఒకటి చేసేలోపు ఆయన ఎన్ని చేశారో నాకే తెలియదు. సో అప్పుడు ఇంకా సర్లే ఎందుకు వాళ్ళ టైము ఇది వేస్ట్ అని చెప్పేసి అని అలా సరదాగా కొంచెం ఇది. ఇంకా ఇక్కడైతే చెప్పాను కదా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నా, ఆడుకుంటున్నా అని చెప్పేసి అని. ఎస్, ఇంతకీ ఇక్కడైతే మా వాడు నన్ను బండి మీద మా ఇంటి దగ్గర నుంచి పొలానికైతే తీసుకెళ్తున్నాడు అనమాట. అందులోని మా చిన్నోడు ఎంత చక్కగా తీసుకెళ్తున్నాడంటే నిజంగా అబ్బాయిలు అబ్బాయిలే అబ్బా అసలు, అదే అనిపించింది నాకు. అదే నేనైతే అండి డ్రైవ్ చేస్తాను, ఎదురుగా ఏదైనా వస్తుందంటే అమ్మో అని ఆగిపోతాను అనమాట. మళ్ళీ డ్రైవ్ చేస్తా. వాళ్ళు అస్సలు సమస్యే లేదు, ఇంకా ఎంత ఫాస్ట్గా నన్ను నేర్పించాలి అని చెప్పి ఇంకా ఫాస్ట్గా తీసుకెళ్తుంటారే, నాకు దిగిపోతా ఇంకొద్దు నాకు అన్న టైప్లో నేను ఇది చేస్తున్నా అనమాట. యాహ్! భలే అనిపించింది. చూసారు కదా పల్లెటూరు, ఆ పచ్చదనాలు, గడ్డి కుప్పలు అసలు మామూలుగా ఉండదు. ఎంత ఇష్టం అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమంది మీ హోమ్ టౌన్ పల్లెటూరు, తర్వాత మీ అత్తగారిల్లు సిటీలో ఉంటున్నారు అనేది అయితే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఎస్, నాది అయితే సేమ్ పొజిషన్ అనమాట. అమ్మ వాళ్ళది పల్లెటూరు, ఇక్కడికి వచ్చేసరికి సిటీ అనమాట. సిటీలో అంటే ఏముంటుందండి, మొగుడిని పంపించేసి, పిల్లల్ని పంపించేసి, ఇంటికి ఒక డోర్ వేసేసి, గడపెట్టేసి, ఇంట్లో హ్యాపీగా కూర్చొని, హ్యాపీగా కాదు ఇంకా తప్పదనమాట, వేరే ఆప్షన్ లేక అలా కూర్చొని ఏ టీవీయో రిమోటో పట్టుకొని ఇంట్లో పనులు చేసుకొని సో ఇలా కాలక్షేపం గడపాల్సి వస్తూ ఉంటుందన్నమాట. బట్ తప్పదు కదా. ఎస్, ఇదైతే ఇంకా మా అక్క వాళ్ళదనమాట. ఇదంతా పొలం అంతా కూడా. మేము ఇంకా ఇక్కడ ఇటుక బట్టి ఉంటుంది, అక్కడే పొలాలు ఉంటాయి అన్నీ అనమాట. బట్ కొన్ని క్లిప్స్ అయితే మంచి మంచి క్లిప్స్ తీశాను, అవి మిస్ అయ్యాయి. ఎలా మిస్ అయ్యాయి ఏంటో చూడాలి ఒకసారి. ఎంత సర్చ్ చేస్తున్నా, అదే ఎంత వెతుకుతున్నా దొరకట్లేదు.
ఎస్, ఇంకా ఇదంతా అయితే పొలాలు. ఆ రోజు ఎప్పుడు అనుకుంటే వరి నాట్లేసేటప్పుడు వెళ్దామని, లేకపోతే వరి నూర్పుతున్నప్పుడు వెళ్దాము అని చెప్పి, బట్ ఎప్పుడు కుదరదు. ఇక్కడ అసలు ఈ బుడ్డది, ఈ చిన్నమ్మాయి నిజంగా అమ్మాయి ఫోర్స్ చూడండి అసలు. అక్కడ పని చేయడానికి వచ్చారు వాళ్ళ అమ్మ వాళ్ళు. ఆ అమ్మాయికి చక్కగా ఒక టవల్ వేసి, ఒక చేతికి ఫోన్ ఇచ్చి, మళ్ళీ ఒక పక్కన వాటర్ బాటిల్ పెట్టి ఇస్తే ఫుల్ బిందాస్గా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఈ పొలాలన్నీ నావే అన్న టైప్లోని. ఫోన్ ఇలా తీసుకున్నానో లేదో ఎంత గొడవ పెట్టిందంటే. సో ఇక్కడ ఇంకా ఒకప్పుడు చేటలతోని చేసేవాళ్ళు కదా, మీకు ఐడియా ఉండుంటుంది పల్లెటూరు వాళ్ళకి, చేటలతో చేసేవాళ్ళు, ఇలా చేటలు పైకి తీసిరేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా అన్నిటికీ మిషన్సే వచ్చేసాయండి. ఒక పక్కనేమో పైనుంచి ఎత్తి వేస్తూ ఉంటుంటే కింద నుంచి ధాన్యం వచ్చేస్తుంది, డస్ట్ అంతా అదే గడ్డంతా పక్కకి వెళ్ళిపోతుంది అనమాట. కానీ ఏంటంటే ఇలా కట్ చేస్తున్న ఈ మెషిన్ ద్వారా చేస్తున్నారు, కానీ ఆ గడ్డిని ఎవరు కొనట్లేదంట. ముందు చేటలతో ఎత్తి ఆ గడ్డినైతే ఆవులకి వాటికి కొనేవాళ్ళు, బట్ ఇప్పుడు అది కొనట్లేదంట. ఎందుకంటే అది ముక్కలు ముక్కలు అయిపోతుందని, ఆవులు ఏవి తినడం లేదంట. అందుకని చెప్పేసి అది వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారనమాట. ఒకటి వస్తే టెక్నాలజీ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది, కొన్ని టైమ్స్ సాడ్గా కూడా అనిపిస్తుంది. Because ఎందుకంటే వర్కర్స్ ఎవరు అంత దొరకటం లేదు ప్రెసెంట్ ఇప్పుడున్న దీంట్లో. అందరూ ఎలా అంటే సిటీల్లోకి వచ్చేసి సిటీల్లో అపార్ట్మెంట్స్లో ఆడవాళ్ళేమో అపార్ట్మెంట్స్లో పని మనుషుల కింద ఇలా అలా అని చూసేసుకుంటూ ఉన్నారు. ఇంకా మగవాళ్ళు ఏంటంటే వాచ్మెన్ల కింద ఇలా అని చెప్పేసి అని. సో అందువల్ల కూలీలు దొరకట్లేదు మెయిన్. కూలీలు దొరకకపోతే ఇంకేం చేస్తారు, ఆప్షన్ లేదు కదా. అందుకని చెప్పి ఈ మిషన్స్ అయితే పెట్టిస్తున్నారనమాట. ఇంకా ఆ మిషన్లోకి నేను కూడా వేస్తా అని చెప్పేసి అని అంటే ఇంకా సో కొంచెం కొంచెం ఇమ్మని చెప్తున్నారు. వాళ్ళేమో వాళ్ళకి అలవాటు కదా ఎక్కువ తీసుకొని వేయటం, వాళ్ళు నాకు కూడా అలానే ఇచ్చేస్తున్నారు అనమాట. అక్కడ ఆయన చెప్తున్నారు కొంచెం ఇవ్వండి, చిన్నగా ఇవ్వండి అని చెప్పేసి అని చెప్తున్నారు అనమాట. కానీ భలే అనిపించింది అబ్బా, ఎంత బాగుందంటే ఆ ఎక్స్పీరియన్స్. బట్ నాకైతే వ్యవసాయం చాలా చాలా ఇష్టం. ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా హ్యాపీగా పిల్లలు సెటిల్ అయిపోయాక పల్లెటూరు వెళ్ళిపోయి అక్కడ ఉండి మంచిగా వ్యవసాయం చేసుకొని, అది కూడా చాలా మోడర్న్ టెక్నాలజీస్ వచ్చాయి కదా, వాటన్నింటిని యూజ్ చేస్తూ చేయాలి అనేది నా డ్రీమ్ అనమాట అసలు. మరి చూద్దాం ఎంతవరకు ఫుల్ఫిల్ అవుతుందో, అసలు అవుతుందా లేదా అనేది. ఎస్, ఇలా గడ్డి కుప్పు కట్టుకొని ఒక బాగుంది కదా. ఇంతకీ నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. అలానే మా ఊరు ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇంతకీ ఈ ఊరు ఎవరికైనా గెస్ట్ చేస్తే మాత్రం డెఫినెట్లీ కమెంట్ చేయండి, ఓకేనా? నేనైతే చెప్పటం లేదు, ఈ ఊరు ఎవరైనా గెస్ట్ చేస్తే కమెంట్ చేయండి, ఓకే? ఎస్, అప్పుడు తెలుస్తుంది కదా ఎవరు ఈ ఊరు నుంచి చూస్తున్నారా అని చెప్పేసి అని ఒక ఐడియా వస్తుందని, అంతే.
యాహ్! ఇక్కడ చూడండి ఆ తాతగారు అసలు మనమేమో నడవడానికి అవకతవకలు పడుతూ ఉంటే ఆయన అసలు అంత గట్టుల మీద కూడా బిందాస్‌గా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారనమాట. అసలు అంటే ఎవరి పని వాళ్ళకి అలవాటు అని అంటారు కదా! అందుకని చెప్పేసి అనమాట. యెస్. ఇంకా అలా మేమైతే గట్టుల మీద ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అలా తిరుగుతూ ఎంజాయ్. ఎన్ని కొంగలొచ్చాయో తెలుసా అసలు, ఎంత బావుందో. మంచిగా వీడియోస్ తీశాను. బట్ ఏం మిస్ అయిందో అర్థం కావట్లేదు.
అప్పుడు బుర్రవాడు బయట.
నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళేటప్పుడు నేను క్యాప్చర్ చేస్తా. ఎందుకు అంటే ఇంత ప్రకృతి అందాలని మిస్ అవ్వకూడదు అసలు. ఎస్, దానికోసం అని చెప్పేసి అని. ఇలా మనం ఒక దగ్గరికి వచ్చిన తర్వాత రీల్స్, ఫొటోసు, వీడియోసు లేకుండా ఎలా మరి కదా! అందుకని చెప్పి అనమాట. Because ఇవన్నీ ఒకప్పటికి మెమరీస్‌గా ఉండిపోతూ ఉంటాయన్నమాట.
చెప్పలు. ఇందాకంతా గోల గోల పెట్టాడురా బాబు, ఇవ్వలే ఇవ్వలే.
చూసుకున్నప్పుడు ఓహ్! నేను అప్పుడు ఇలా ఉన్నానా? ఇంత ఎంజాయ్ చేశామా? అలా అని మనం ఎప్పుడైనా లోలో ఉండేటప్పుడు ఇవి చూస్తూ ఉంటే, ఓ నేను అంత యాక్టివ్ ఉన్నాను కదా! ఇప్పుడెందుకు ఇలా మళ్ళీ యాక్టివ్ అవ్వాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. చూసారా గడ్డి కుప్పలు అన్నీ అని చెప్పేసి అని. ఎస్, ఆ గడ్డి కుప్పల దగ్గర మేమైతే దోబూచులాడేవాళ్ళం, దొంగాటలు ఆడుకునేవాళ్ళం. గడ్డి కుప్ప గడ్డంతా పైన వేసేసుకునేవాళ్ళం అనమాట, ఎవరికీ కనబడకూడదు అని చెప్పి. భలేగా గడ్డి కుప్ప చాటున అసలు మామూలుగా కాదు. మీరేం చేశారు గడ్డి కుప్ప? కమెంట్ చేయండి. ఎస్, అది అనమాట. అందుకని చెప్పి నాకు చాలా ఇష్టం. మనం ఏజ్ ఎంతైనా, మనకి పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే, మన ఊరు అనగానే మన చిన్ననాటి జ్ఞాపకాలు, ఇంకా మన చిన్నతనం అన్నీ గుర్తొచ్చేసి మనం ఎవరున్నారు ఏంటి అన్నీ మర్చిపోతాం అనమాట. ఎస్పెషల్లీ నేనైతే ఉన్న కొంత టైం అయినా లైఫ్ని బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటా అనమాట. ఒక ప్లేస్కి వెళ్ళాము అంటే ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ నాది. ఎస్, అది మొత్తానికైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నా. మీకు అనిపిస్తుందా? ఎంతమంది సంక్రాంతికి పల్లెటూర్లకు వెళ్ళారు? కమెంట్ చేయండి, ఓకేనా? మీకు కూడా మా ఊరికి వచ్చేయాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మా ఊరైతే చూపించేస్తాం మీకు కూడా. ఎస్, చీరతో గడ్డి కుప్ప ఎక్కడం చాలా కష్టం, అంత ఈజీ కాదనిపించింది. బట్ అయినా సరే మనం ఎందుకు వదులుతాం, సమస్యే లేదు కదా, తగ్గేదేలే అనమాట అని చెప్పేసి అని ఎక్కుతూ ఉన్నాను అనమాట. Because మళ్ళీ ఎప్పుడో వెళ్తాము, బట్ నేను వెళ్ళే టైంకి అక్కడ ఆ వరి నూర్పులు కానీ ఆ గడ్డి కుప్పలు కానీ ఉంటాయా ఉండవా అని కూడా తెలియదు. సో ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మిస్ చేసుకోకూడదు అని.
అవన్నీ ఉన్నా ఉండకపోయినా మనం ఉంటామో లేదో మెయిన్ అనేది తెలియదు. అందుకని మీరు కూడా ఉన్నప్పుడే ఎంజాయ్ చేయడం అలవాటు చేసుకోండి. అంతేకాని ఎవరో ఏదో అనుకుంటారని, లేకపోతే నేను ఇంతే నేను ఇంతే అని ముఖం ముడుచుకొని ఉండటాలు కానీ, ఫొటోస్ దిగేస్తే అయిపోయిందిలే, ఓకే ఈ ప్లేస్ కవర్ చేసేసాను నేను అని, అవన్నీ వేస్ట్ అండి. ఒక ప్లేస్ కవర్ చేసి ఒక ఫోటో దిగేస్తే కవర్ అయిపోతుంది అనడానికి కాదు. మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి మనం కదా.
పైకి రావట్లేదు.
ఇక్కడ ఇంకా ఇటుక బట్టి అనమాట.
ఎవరా అంటే వాళ్ళకి అర్థం కాదు.
ఇటుక బట్టి కూడా మాదే, అంటే అక్క వాళ్ళదనమాట. సో అక్కడ వర్కర్స్ ఒరిస్సా నుంచి వస్తూ ఉంటారు, వాళ్ళతో చేయిస్తానమాట.
ఆ పైకి రాదు చూడు.
ఇంకా వాళ్ళు చేస్తూ ఉంటే నేను కూడా మంచిగా చిన్న చిన్నగా చేద్దామని చెప్పేసి ట్రై
ఏ రాదు.
ఎయ్యి తిప్పుతావేటి?
చేశాను, కానీ నాకు రాలేదు. నేను చూసేటప్పుడు ఏముంది ఇంతే కదా అని అనుకున్నాను, కానీ మేబీ ఒక 2 or 3 times try
అది రావద్దు ఇట్లా. చపాతీ పిండి కదా, అలవాటు కదా. chapati.
ఎయ్యు.
చేస్తే వస్తుంది. ఏదైనా అంతే కదా, ఫస్ట్ టైం ఎలా వచ్చేస్తుంది. కానీ మళ్ళీ నేను ఇంకా ట్రై చేయలేదు, because white sari అదొక టెన్షన్ ఉంది నాకు.
బ్రిక్ షేప్ వచ్చేద్దులే.
ఆగు ఇంకొంచెం.
అందుకని చెప్పేసి అని నేనేమి ఇంకా ఇది
చెయ్యి.
అలా అది నొక్కు.
చేయలేదు.
అచ్చే.
నెక్స్ట్ అప్పటికే బ్యాంగిల్స్ గోల్డ్ ఇవి కదా, వాటిలోకి మట్టి వెళ్ళిపోతుంది అనమాట. అదొక టెన్షన్, మళ్ళీ క్లీన్ చేయడం కష్టం అవుతుంది అని చెప్పేసి అని ఇంకా సర్లే ఎందుకులే అని లైట్ తీసుకొని సరే అయిపోయింది కదా అని ఇంకా ఊరుకున్నాను అనమాట. మొత్తానికి మా ఊరిలో పొలం గట్టుల మీద, ఇటుక బట్టీల దగ్గర, అలా గడ్డి కుప్పల చాటున భలే ఎంజాయ్ చేసామన్నమాట. మామూలుగా ఎంజాయ్ చేయాలి. పిల్లలకి కూడా ఎంత మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది అని అంటే, మెయిన్లీ అంటే చదువుతారు, ఇలాగా పొలాలు గట్లు కడతారు, నీరు పోస్తారు, తర్వాత గడ్డి కుప్ప పెడతారు, ఇవన్నీ చదువుతారు. బట్ ఒక్కసారి చూస్తే మనం ఏదైనా సరే ఈజీగా మైండ్లో ఉండిపోతుంది అంటారు కదా. సో అలా అంతలాగా అనిపించింది అనమాట. ఏంటి ఇలా చేస్తారా, రైస్ని ఇలా సెపరేట్ చేస్తారా, గడ్డి ఇలా సెపరేట్ వస్తుందా అని వాళ్ళకి అప్పుడు తెలిసిందనమాట. చూసి చాలా నచ్చింది పిల్లలకి కూడా. సో డెఫినెట్లీ మీకు పొలాలుండి ఇలా ఉంటే మాత్రం వెళ్ళండి, వెళ్ళి విజిట్ చేయండి, ఏదో ఒక టైం అయినా పెట్టుకోండి, ఇలా ఎంజాయ్ చేయండి. ఓకే, ఎస్, అది అన్నమాట. ఇంతకీ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు అంటే మరిన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు రాబోతున్నా అనమాట. అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? మిస్ చేసుకోకుండా ఉండాలి అంటే ఒక్కసారిగా నా ఛానల్లోకి వెళ్ళి ఒక్కనే అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. వెంటనే ఇలా పెట్టిన వెంటనే అలా వీడియోస్ అయితే మీకు వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు మిస్ కాకుండా చూసేయచ్చు అనమాట.
ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో నచ్చిందా? ట్రాక్టర్, పొలం, ట్రాక్టర్ ఇవన్నీ కూడా భలే అనిపిస్తూ ఉంటుంది. ఒక ఎమోషన్కి మనకి గురి చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇలా మా ఊరిలో ఒకరోజు నేను మంచిగా స్పెండ్ చేశాను అనమాట. ఎప్పటికీ కావాల్సిన మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చేసుకున్నాను అనమాట. ఇది ఈరోజు వీడియో. మా ఊరు ఎలా ఉంది, మా ఊరు పేరేంటి తెలిస్తే కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇది ఈరోజు వీడియో నచ్చితే like, share, subscribe to ismart Durga. అలాగే మా ఊరికి ఆ ప్రకృతి అందాలకి కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? Bye, have a nice day, thank you, bye bye.